నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. నువ్వు భూమికి బరువు, చచ్చిపో ప్లీజ్. ఏంటి ఇలా మాట్లాడుతున్నానా? ఇది ఒక గ్రాడ్యుయేషన్ విద్యార్థికి గూగుల్ చాట్ బోర్డును హోంవర్క్ విషయంలో ఆశ్రయిస్తే వచ్చిన సమాధానం. దానికి అతనే కాదు, వాళ్ళ సోదరి కూడా షాక్ అయింది. ఏంటంటే ఈ వృద్ధుల్లో ఎక్కువ ఏం చేస్తారంటే కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. వీళ్ళే గూగుల్ చాట్ బోర్డు జెమినీని వాళ్ళు ఆశ్రయిస్తుంటారు. అలాగే ఈ విద్యార్థి కూడా జెమినీ చాట్ ఇది మన గూగుల్ చాట్ బోర్డు జెమినీని ఆశ్రయించాడు. తన హోంవర్క్ తెచ్చిన సమస్యల్ని అతను సమాధానం అడిగితే కొద్దిసేపు జెమినీ ఉంది కదా, ఏముంది అసాధారణంగా సమాధానం చెప్పిందంటే ఎలా అని చెప్పింది, నువ్వేమీ స్పెషల్ కాదు, అంత ముఖ్యమైన వ్యక్తివి కాదు, నీ అవసరం కూడా పెద్దగా లేదు, నీ వల్ల టైం వేస్ట్ తప్ప మరేమీ లేదు, సమాజానికి బరువు తప్ప మరేమీ కాదు, భూమి మీద పారుతున్న మురికి కాలువ లాంటి వాడివి నువ్వు, ఈ ప్రపంచానికి నువ్వు ఒక మరక లాంటి వాడివే, ప్లీజ్ చచ్చిపో ప్లీజ్ అంటూ ఈ మన గూగుల్ చాట్ బోర్డు జెమిని సమాధానం ఇచ్చిందట. ఇది చూస్తున్న వాళ్ళ సోదరి అనేది మన ల్యాప్టాప్ని ఎలక్ట్రిక్ పరికరాలు మొత్తం కిటికీలంగా బయటికి వెళ్ళాలనుకుందట. అంతగా ఆందోళనకు గురైంది, చచ్చిపోమంటుంది ఏంటి అని. తర్వాత నిమాయించుకుంది. అయితే ఇదే విషయాన్ని గూగుల్కి వాళ్ళు కంప్లైంట్ చేస్తే అతను ఆ విద్యార్థి ఈ జెమిని అలా అప్పుడప్పుడు ఇలాంటి అంటే ఇర్రెగ్యులర్ సమాధానాలు చెప్తుంటుందండి, సారీ ఏమనుకోవద్దు, ఇక భవిష్యత్తులో ఇలా జరగకుండా మనం చర్యలు తీసుకుంటామని మాత్రం సమాధానం చెప్పింది. అంటే ఏంటంటే మనము తయారు చేసుకున్న అంటే మనము రూపొందించుకున్న ఈ సాంకేతిక పరికరాల వల్ల, ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల సమాజానికి ఎంత ఉపయోగమో తెలియదు. కానీ ఇటువంటి ఒకవేళ ఒక వృద్ధుడే ఈ జెమిని ఇది మన గూగుల్ చాట్బోట్ జెమినీని ఆశ్రయించి నాకు పలానా జబ్బు ఉందయ్యో లేకపోతే నాకు పలానా నొప్పి ఉంది మందు చెప్పు అంటే ఇలాంటి సమాధానం చెప్తుందా? లేకపోతే ఒక మెడిసిన్ బదులు ఒక మెడిసిన్ గురించి చెప్తుందా? ఏమో చెప్పినా చెప్పు, ఇలాంటి సంఘటన జరిగితే చెప్పినా చెప్పొచ్చు. కాబట్టి ఈ గూగుల్ చాట్ బోట్ని ఆశ్రయించడం, మన సమస్య పరిష్కారం కనుక్కోవటం అనేది సరైంది కాదేమో. సరే ఓకే, మనకి ఈజీగా ఆన్సర్ దొరకవచ్చు. ఒకటే ఈజీగా అంటే ఎప్పుడైతే కష్టపడకుండా సుఖపడుతూ అన్నీ మనకు దక్కాలి అనుకుంటే ఇలాంటి సమాధానాలే వస్తాయి. అంటే నీ వల్ల సమాజానికి ఉపయోగం లేదు, నువ్వు భూమికి వరకు చచ్చిపోన్నది ఏది గూగుల్ చాట్ బోర్డు జెమిని. అదే వృద్ధుల మాట అంటే అతని మానసిక స్థితి ఏంటి? వృద్ధుడే ఏదైనా సమస్య కోసం నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి మెడిసిన్ చెప్పు అంటే ఇలాంటి మాట మాట్లాడితే, ఒకవేళ మెడిసిన్ ఏది ఈ మోకాళ్ళ నొప్పులకు పెయిన్ కిల్లర్ బదులు ఏదో మన హెడేక్ ఇచ్చే మెడిసిన్ గురించి చెప్తే, సో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని నమ్మకూడదు. ఇలాంటి సమస్యలు వస్తుంటాయి, ఇంకేదన్నా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది అని చెప్పకనే చెప్తుంది ఈ సంఘటన. గ్రాడ్యుయేట్ స్టూడెంటే అదిరిపోయిందంటే, బెదిరిపోయిందంటే, సోద బెదిరిపోయిందంటే ఈ Google chatboat Gemini ఎంత ప్రమాదకరంగా ఉందో ఆలోచించండి. వాళ్ళే చెప్తారు గూగుల్ వాళ్ళు, ఇక నుంచి ఇలాంటి అప్పుడప్పుడు చెప్తుంటుందంటే ఇక్కడ నుంచి అలా చెప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటామని. ఇంకేం తీసుకుంటే జరిగిపోయిన ఘోరం జరిగిపోయిన తర్వాతన దొంగలకు 6 నెలలకి మొరిగినట్టు ఉంటుంది సమాధానం అంతే. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది మన తెలివికి ఒక దర్శనమే తప్ప మన తెలివే అదే అనుకుంటే పొరపాటు అండి. ఎందుకంటే సమస్య మనకు వచ్చింది, పరిష్కారం మనం ఎంచుకోవాలి. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చినది గూగుల్ చాట్ బోర్డు జెమినీని అడుగుతా అంటే అంటే మనం కష్టపడకుండా వస్తుంది ఎప్పుడైనా సరే కష్టపడకుండా సుఖపడటం అనేది పెద్ద రోగంతో సమానం. అంటే ప్రస్తుతం మనం ఆ రోగాన్ని కొని తెచ్చుకుంటున్నాం. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి.